అందరికీ నమస్కారం అండి. Anganvadi ashirvadham ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు 27వ రోజు అంగన్వాడీలు నిరవధిక సమ్మె నుండి నిరాహార దీక్షకు మారినారు. ఎందుకంటే నిరాహార దీక్షలు, ఎందుకంటే ఎస్మా చట్టం ప్రయోగించిందండి అంగన్వాడీల మీద. ఎస్మా చట్టం మొదటిసారి ఏమో అల్టిమేటం విడుదల చేసింది, తర్వాత ఎస్మా చట్టాన్ని ప్రయోగించింది, విధులకు హాజరు కావాలి అంటూ. ఈ విషయంలో అంగన్వాడీలు చాలా మదనపడి, బాధపడి వాళ్ళు వారి యొక్క అసహాయతను నిరవధిక సమ్మె నుండి నిరాహార దీక్షకు మార్చినామండి. ఎందుకంటే ప్రభుత్వానికి 27 రోజులుగా మేము చేస్తున్న శ్రమ వారు గుర్తించడం లేదు. పైగా ఇలాంటి జీవోలు తీసుకురావడం చాలా బాధాకరము. ఆడవాళ్ళమండి, ఇంతమంది మీ కూర్చొని ఇక్కడ సమ్మె బాటలో పాల్గొంటుంటే ఇలాంటి జీవోలు తీసుకొచ్చి మరీ కష్టతరంగా మా మీద రుద్దితే చాలా బాధ అయ్యి ఈ నిరాహార దీక్షకి పాల్గొన్నామండి. ఈనాటి రోజు కర్నూలు అర్బన్ ప్రాజెక్టులోన ఉదయం నుండి మామూలుగా వంతుల వారీగా అన్నట్లుగా మొదటి సెక్టార్ అండి, ఫస్ట్ సెక్టార్ వాళ్ళు పాల్గొన్నారు. ఈరోజు ప్రారంభమైంది నిరాహార దీక్ష. ఈ కార్యక్రమంలో ఈ వయసు మీద పడే వాళ్ళు మాత్రం నలుగురు ఐదుగురు పాల్గొన్నారు. చూడండి, ఆ వెనక ఉన్న ఆవిడ దాదాపుగా వచ్చే నెలలో రిటైర్డ్ అయ్యే వయసులో ఆమె ఈరోజు ఈ నిరాహార దీక్షల్లో పాల్గొనింది. అయినా కూడా ఏమాత్రం ఆమె బాధపడటం లేదు. అదే గుడారాల్లో కూర్చొని వారి వారి కార్యక్రమాలు ఏదైనా అవసరాలుంటే ఆడే అన్నీ తెచ్చుకొని వాళ్ళు ఈ నిరాహార దీక్షలో పాల్గొన్నారు. కాబట్టి ప్రభుత్వంకి ఇది గుర్తించి మా మీద ఏదైనా ఒకటి జీతం పెంచే విషయం ఒకటి మాకు ఏదైనా ప్రకటన చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మేము న్యాయ పోరాటం చేస్తున్నామండి. ఈ న్యాయ పోరాటానికి ఖచ్చితమైన న్యాయం జరుగుతుంది అనే మా మాటగా మేము అంగన్వాడీలమందరము ఈ నిరాహార దీక్షలు పాల్గొన్నాము. కాబట్టి ఈ విషయానికి న్యాయం జరుగుతుందని భావిస్తూ మీ Anganvadi ashirvadham ఛానల్ అండి. దీన్ని అందరూ మన గురించి మనం తెలుపుకునేదానికి నేను స్టార్ట్ చేసినాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాల్ని వేరే వాళ్ళకి చేరవేసేలా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా కామెంట్స్ రాయండి, ఎందుకంటే మీ కామెంట్స్ మాకు చాలా అపురూపము. కాబట్టి ఇవన్నీ చేస్తారని భావిస్తూ ఈ నిరాహార దీక్షల్లో పాల్గొన్న వారందరూ న్యాయం కోసం పోరాడుతున్నారు కాబట్టి న్యాయం జరుగుతుందని అందరూ భావిస్తాము. అందరూ Anganvadi ashirvadham ఛానల్ తరఫున నమస్కారం అండి. ఖచ్చితంగా లైక్ చేయండి.